నమస్తే ఫ్రెండ్స్. అన్ని పండగలు టౌన్లు సిటీలలో చేసుకుంటున్నప్పటికీ కొన్ని పండగలు మాత్రము పట్టణాల్లో కాకుండా పల్లెటూర్లలో చేసుకోవడం అనేది బాగుంటుంది. అందులో సంక్రాంతి కూడా ఒకటి. ఈసారి సంక్రాంతిని సోమరాజు వారి పల్లి పీలేరుకు దగ్గరలో ఉన్న ఒక చిన్న గ్రామంలో సెలబ్రేషన్స్ చేసుకున్నాం. పద్నాలుగు జనవరి రోజునే భోగి పండగని ఈ ఊర్లోనే ఇక్కడ ఉన్న వారితో కలిసి భోగి మంటలు వేశాం. ఈ సోమరాజు వారిపల్లి తిరుపతి నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి రావాలంటే పీలేరు నుండి కడపకు వెళ్ళే మార్గమధ్యంలో మినంరెడ్డి గారిపల్లి నుండి లోపలికి కనుక ఒక రెండున్నర కిలోమీటర్ల లోపలికి వస్తే ఈ గ్రామాన్ని చూడొచ్చు. ఈ గ్రామంలో చాలా వరకు కూడా వలసలు వెళ్ళిపోయారు. అయినప్పటికీ కూడా ఉన్నవాళ్ళు ఈ గ్రామాన్ని విడవకుండా ఉన్నవాళ్ళందరూ ఐకమత్యంతో జీవించడం నిజంగా విశేషం. ప్రస్తుతం ఈ పాఠశాల మూసి ఉన్నప్పటికీ ఎంతోమంది ఇక్కడ చదువుకొని పట్టణాల్లో మంచి ఉద్యోగాలు సంపాదించడం నిజంగా హర్షించదగిన విషయం. ఈ పల్లెలో ఎటు చూసినా కూడా ఒక చక్కటి ప్రకృతి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ పల్లె మొదట్లోనే ఒక అమ్మవారి ఆలయం ఉంది. ఈ అమ్మవారు ఎల్లమ్మ తల్లి అమ్మవారు చాలా శక్తివంతమైన తల్లి. ఈ ఊరికి గ్రామ దేవతగా కూడా కొలువై ఉన్నారు. ఆలయం ముందు భాగంలో బలిపీఠం, నందీశ్వరుడు, అలానే చాలా చక్కని కళతో అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషాన్ని కలిగించింది. ఆ తర్వాత రోజు కూడా ఇక్కడే పదహైదు జనవరి రోజున సంక్రాంతి పండుగ ఇక్కడి ఆత్మీయులతో కలిసి జరుపుకోవడం మా టీం అందరికీ చాలా సంతోషాన్ని కలిగించింది.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సోమరాజు వారిపల్లి, ఇది పీలేరుకు దగ్గరలో ఉన్న ఒక చిన్న గ్రామం. ఇక్కడ మనం ఇక్కడ సెలబ్రేషన్ సంబంధించిన డిఫరెంట్ వ్యూవర్స్తో మనం మాట్లాడుతున్నాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
ఇక్కడ సోమరాజు వారిపల్లిలో ఉంటున్నాం కదా, ఇక్కడ ఎలా ఉంది మేడం? ఇక్కడ మీకు సెలబ్రేషన్స్ మీరు ఎలా చేసుకుంటున్నారు?
సూపర్గా ఉంది.
అందరికీ సంక్రాంతి.
నీ పేరేంటి చిన్న?
పేరు చెప్పు.
నా పేరు లిఖిత అరవింద. నేను మూడో తరగతి చదువుతున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఇక్- మేము హైదరాబాద్ నుంచి మా ఊరికి వచ్చాం.
హైదరాబాద్ నుంచి
మా ఊ- మా అమ్మ మా అమ్మమ్మ ఊరికి.
అమ్మమ్మ వాళ్ళ ఊరికి.
మే మేము ఇక్కడ ఆ, ఘనంగా జరుపుకోవడానికి, ఆ, ముగ్గులు వేయడానికి, కైట్లు ఎగరేయడానికి ఆ, పండగ చేసాము.
మేడం నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి, నా పేరు హేమ. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మాకు సంక్రాంతి సంబరాలంటే చాలా ఇష్టం. ఎందుకంటే మన తెలుగు వారికి తొలి పండుగ ఇది. ముఖ్యంగా మూడు రోజులు చేసుకుంటాము. మొదటి రోజు భోగి మంటలతో, సెకండ్ రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ పండుగతో చాలా అంగరంగ వైభవంగా సరదాగా జరుపుకుంటాం.
Okay madam, thank you madam.
Thank you.
Happy Sankranti.
Thank you అండి.
మామూలుగా ఈ సంక్రాంతి అంటేనే ప్రత్యేకంగా కొత్త అల్లుళ్ళకి ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. సోమరాజు వారి పల్లిలో కొత్త అల్లుడు గారు ఉన్నారు ఇక్కడ. సో వారి మాటల్లో ఈ సంక్రాంతికి సంబంధించి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఈ పండుగ గురించిన అనేక విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సార్, మీరు మీ పేరు సార్?
నా పేరు ప్రశాంత్ అండి. This is the first time come to here.
Okay sir.
Even నేను బిఎస్ఎన్ఎల్ ఏవో అండి, హైదరాబాద్.
మీరేం చేస్తుంటారు సార్? ఎక్కడ సార్? ఎక్కడ సార్?
నా
ఓకే ఓకే సార్. ఈ పండగకని మీరు వచ్చారు.
ఈ పండగకి వచ్చాను నేను. మ్యారేజ్ అయినా అంటే ఎప్పుడు ఇన్వైట్ చేస్తున్నారు కానీ ఎప్పుడు కుదరలే. యాక్చువల్లీ ఈసారి కూడా బిజీయే కానీ వచ్చాను.
Right right sir, right sir.
So excited, feeling excited, but little bit different from Telangana to A P. Actually my native place Telangana.
Yes sir, yes sir.
ఇక్కడ డిఫరెంట్. అక్కడ ఇక్కడికి ఏంటంటే అక్కడ పిండి వంటలు ఎక్కువ చేస్తారు సంక్రాంతికి.
Right sir, right sir, right sir.
ఇక్కడ జస్ట్ ఏంటంటే సో దోశలు, just little bit different culture I experienced this time.
Yes sir. అత్తయ్య మామయ్య నుంచి ఎలా ఉంది sir response?
Okay, I'm very good response from them.
Okay, మొత్తానికి పల్లె బాగుందంటారా, పట్నం బాగుందంటారా?
పల్లె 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 బాగుంటుంది, యాక్చువల్ బాగుంటుంది. అక్కడ ఏముంటుంది, ఇక్కడ ఉండేటువంటి ఆప్యాయతలు ఏం కనపడవు.
Yes sir, yes sir.
This is the good, బాగుంది.
Right sir, thank you sir. Wish you all the best in this two thousand twenty four sir.
Thank you.
Right sir, right sir. ఇదే ఊర్లో మరొక పర్సన్ అశోక్ గారు ఇక్కడ సెలబ్రేషన్స్ సంబంధించిన విషయాల గురించి చెప్తున్నారు మనకి. సార్ నమస్తే సార్, ఇక్కడ సంక్రాంతికి సంబంధించి ఇక్కడ ఈ ఊర్లో ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకుంటారు?
సంక్రాంతి పండగ అంటేనే పెద్దలను గౌరవించడము, పశువులను పూజ చేయడము సంక్రాంతి పండగ. ప్రతి ఒక్కరము భార్య బిడ్డలతో కలిసి సొంత ఊర్లకు వచ్చి అమ్మా నాన్నలతో కలిసి ఇంటి ముందు వేసుకొని ఆ ముగ్గులకు పుష్పాలు చల్లి దోశలు అంటే సల్ల పెట్టుకొని అవన్నీ తీసుకెళ్ళి బావిలో కలుపుతాము, నీటి బావిలో కలుపుతాము. పిల్లలందరూ కూడా ఉత్సాహంగా మార్నింగ్ ఫైవ్కే లేచి వస్తారు. ఆ తర్వాత ఆవులన్నింటికి స్నానాలు చేపిస్తాము, వాటిని పూజిస్తాము. సాయంత్రము అందరము ఫ్యామిలీస్తో, పిల్లలతో, భార్యలతో అందరము వెళ్ళి కాటమరాజు కాడ పూజలు చేసుకొని అక్కడ ప్రసాదములు చేసి ఆవులకు అన్ని రంగులు వాటికి అలంకరణలు చేసుకొని ఆ కాటమరాజు దగ్గర ఆవులను దర్శనం చేయించుకొని ఆ కాటమరాజు దగ్గర కుప్ప వేస్తాము, చిట్లా కుప్ప అంటాము. ఆ చుట్లా కుప్పను వెలిగించి ఆ అగ్నిజ్వాలలను ఆవులకు చూపించుకొని ప్రసాదాలు తీసుకొని ఇళ్ళకు వస్తాం.
ఓకే, మరొక పర్సన్ ఇక్కడ. నీ పేరేంటి అమ్మా బాబు?
లోహిత్.
ఓకే, ఆ, ఈ సంక్రాంతికి సంబంధించి నీకేం తెలుసు నాన్న?
గాలిపటాలు ఎగరడం.
ఉమ్, ఏం చదువుతున్నా? Seventh class. ఎక్కడ?
Sri Venkateswara children's high school.
Okay, ఈ పండగ గురించి నీకేం తెలుసో చెప్పు చిన్న.
అంటే గాలిపట పిల్లలంతా ఆడుకోవడం, గాలిపటాలు ఎగరేయడం, ఆవులను పిలుచుకొని వెళ్ళేప్పుడు ఈత ఆడడం, ఇలాంటివన్నీ చేస్తారు.
ఓకే మా, thank you.
ఇది రాములవారి గుడి. ఈ గుడిలో ఎంతోమంది ఇక్కడే వివాహం చేసుకున్నారు. పల్లెకు దగ్గరలోనే ఒక చక్కటి పొలాన్ని మేము చూసాం. ఈ పొలంలో వాటర్ స్ప్రింక్లింగ్ సిస్టంతో ఎంచక్కా మనిషి అక్కడ లేకపోయినా కూడా పంట పొలాన్ని చక్కగా తడిపేస్తూ పొలాన్ని పండించుకుంటున్నారు. ఎటు చూసినా చాలా చక్కటి వాతావరణం ఇక్కడ కనిపిస్తోంది. ఇక్కడ ఎవరో ఒక చక్కటి ఇల్లు కట్టుకోవాలని చెప్పి ముందుగానే అరటి చెట్లు, అలానే ఒక పశువుల కోసం ఒక గడ్డివాముని ఏర్పాటు చేసుకున్నారు. చుట్టూ మొత్తం అంతా కూడా ఆ ఇంటికి కావలసిన స్థలాన్ని నీట్గా సాఫ్ చేసుకున్నారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల్లో ఒక ట్యాంక్ కూడా గమనించాం. అలానే ఈ ప్రదేశం అంతా కూడా ఎటు చూసినా కూడా అందమైన చెట్లు మనకు కనిపిస్తున్నాయి.
గ్రామ ప్రజలు పశువులకు ఇబ్బంది లేకుండా ఒక చక్కటి నీటి తొట్టెను ఏర్పాటు చేసుకున్నారు. పేడ దిబ్బలే ప్రకృతి యూరియా. ఈ పేడ దిబ్బలు పంట పొలాలకు ఎంతగానో మంచి చేస్తాయి.
ఇదే ఊర్లో మరొక పెద్ద రైతు రెడ్డి నాగులు గారితో కూడా కాసేపు మాట్లాడాం.
సంక్రాంతి పండుగ మన తెలుగువారి పండుగ. ఈ పండుగకు సంబంధించి ఒక గ్రామీణ వాతావరణంలో మనం వివిధ రకాల అభిప్రాయాలు మనం తీసుకుంటున్నాము. సో ఇక్కడ మన ముందున్నారు రెడ్డి నాగులు గారు. సో వీరి అభిప్రాయాన్ని కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఈ పండుగ గురించిన అనేక రకాల విషయాలన్నీ కూడా వారు మనతో పంచుకుంటున్నారు. సార్ చెప్పండి, ఈ పండుగకు సంబంధించి ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి? ఈ సంక్రాంతి పండుగ అన్నది ఇక్కడ ఈ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? వీటి గురించిన వివరాలు అందించండి.
రైతు అనేది పొలాలు నమ్ముకొని బతుకుతుంటాడు. మనకు జూన్ జూలైలో వర్షాభావం బాగా అధికంగా పడుతుంది మన దక్షిణాయనంలో. అప్పుడు రైతు ప్రతి రైతు వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి, వాళ్ళ వాతావరణం బట్టి, వాళ్ళ పొలాలను బట్టి పంటలు పెడతారు. పెట్టిన ద్వారా వల్ల నవంబర్ డిసెంబర్ ఈ సీజన్లో వరి కోతకు వస్తుంది, మిర వే వేరుశెనగ కోతకు వస్తుంది. మిగతా పంటలన్నీ రైతుకు పుష్కలంగా ధాన్యం ఇంటికి చేరుతుంది. చేరేది కాక ఒక జనవరి పద్నాలుగున ఉత్తరాయణ పుణ్యకాలం అనేది పుడుతుంది. ఆ రోజున మక మకర రాశిలోకి సంక్రాంతి పురుషుడు అనే దేవుడు ఈ దీనిలోకి వస్తాడు, మకర రాశిలోకి వస్తాడు. కర్కాటక రాశి నుంచి మకర రాశిలోకి వచ్చినప్పుడు ప్రజలకు అది ఈ ఉత్తరాయణం అనేది శుభదినము. శుభదినం వల్ల అందరూ క్షేమంగా ఉండాలనేసి ఒక పశువుల ద్వారా కదా మనం పంటలు పెట్టుకుంటాం అనేసి ఆటకు ఒక రోజు పండగ రూపంలో సంక్రాంతి పండుగని నియమించుకొని చేస్తాం.
ఇక్కడ గోపూజ లాంటివి ఈ పండుగ సందర్భంగా ఏమైనా చేస్తారా సార్?
అన్నీ జరుగుతాయి. కనుమ పండుగ రోజున అది అన్నీ జరుగుతాయి.
ఓకే.
రైతు రెడ్డినాగులు గారు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత నిజంగా మన తెలుగు పండగలు ఎంత విశిష్టతతో ప్రకృతి కూడా తగిన విధంగా స్పందిస్తూ ఈ పండగలు చేసుకోవడంలో ఇంతటి విజ్ఞానం కూడా దాగి ఉందా అని మనకు ఖచ్చితంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ గ్రామంలో ఉన్న మరొక మంచి విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిమంది ఉన్నప్పటికీ అందరూ కూడా చక్కని ఐకమత్యంతో ఏ పండగనైనా కూడా అందరూ కలిసి జరుపుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీగా ఉంది. ఈ గ్రామంలో ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినప్పటికీ కూడా అందరూ తలా ఒక చెయ్యి వేస్తూ ఆ కష్టాన్ని పోగొట్టుకునే ఒక ఐకమత్యాన్ని ఈ గ్రామంలో మనం చూడొచ్చు. ఈ ఊరి ఆత్మీయులతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏమిటంటే, గత వంద సంవత్సరాలుగా ఈ గ్రామంలో దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై సంవత్సరాల పాటు కూడా అందరూ ప్రతి ఇంటిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఐకమత్యంగా జీవించారని, గత ఇరవై సంవత్సరాలుగా మాత్రం ఒక్కొక్కరుగా గ్రామాన్ని వదిలి వెళ్ళిపోతున్నారని, వివిధ రకాల సమస్యలు, వర్షాలు సరిగ్గా పడకపోవడం, అనేక రకాల పరిస్థితుల కారణంగా పట్టణాలు చేరుతున్నారని తెలుస్తోంది. పల్లెలు పట్టుకొమ్మలు అని చెప్పడమే కాదు, ఆ పల్లెల్లో ఉండడం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. కానీ ప్రకృతి కూడా అందుకు సహకరించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ మరుసటి రోజు పదహారు జనవరి రెండు వేల ఇరవై మూడో తేదీన కనుమ పండగ రోజు రొంపిచెర్ల మండలానికి చెందిన కోటబైలు అనే గ్రామానికి బయలుదేరాం. సాయంత్రం పొద్దుపోతుండగా ఆ గ్రామానికి చేరుకున్నాం. గ్రామానికి వెళ్ళే మార్గమధ్యంలో అనేక రకాల గుడులు, కొన్ని కొన్ని పెద్ద పెద్ద పుట్టలు ఇవన్నీ కూడా మాకు కనిపించాయి. ఇది నల్ల ఓబుల వారి పల్లికి దగ్గరలో ఉన్న కోటబైలు అనే గ్రామంలో ఈ ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తారని విన్నాం. ముందుగా అక్కడ ఉన్న ఎల్లమ్మ తల్లి అమ్మవారి గుడిని దర్శించాం. అమ్మవారు చాలా శక్తివంతమైన తల్లి అని చెప్పారు. గ్రామ దేవత అని కూడా ఇక్కడ వారు పిలుస్తూ ఉంటారు.
కావున ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఊరి ప్రజలందరూ కూడా అక్కడికి దగ్గరలో ఏర్పాటు చేసిన చిట్లాకుప్ప దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళందరితో కలిసి మేము కూడా అక్కడికి చేరుకున్నాం. ఉద్యోగాలు, వ్యాపారాల నిమిత్తం పల్లెను వదిలి ఎక్కడో పట్టణాల్లో ఉన్న కొడుకులు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవరాళ్ళు అందరూ కూడా తిరిగి గ్రామానికి వచ్చి సాయంత్రం వేడుకగా జరిగే ఈ చిట్లాకుప్ప దగ్గరికి రావడం ఈ కనుమ పండుగ ఆచారం. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి చిట్లాకుప్పకు అగ్గిపెట్టారు. అక్కడ కొన్ని వందల మంది పల్లెవాసులు ఈ వేడుకను ఆనందంగా తిలకిస్తున్నారు. ఈ సందర్భంలో అక్కడ ఉన్న పశువులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కాస్త దూరాన్ని నెట్టి ఇతర ఆవు దూడలకి చిన్న చిన్న పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంలో కొన్ని కొన్ని బెదురుతూ, కొన్ని కొన్ని అటు ఇటు పరిగెడుతూ కాస్త ఆ ప్రాంతమంతా కూడా చూడ్డానికి ఒక విచిత్రమైన సన్నివేశంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇదే సమయంలో అగ్నిజ్వాలలు విపరీతంగా మండుతూ ఆ ప్రాంతాన్నంతా కూడా ఒక కొత్త కళని తీసుకుని వస్తాయి. చిన్న పిల్లలంతా పెద్దవాళ్ల గుప్పెట్లో ఈ వింతను తదేకంగా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ సందర్భంలో పిల్లలు, పెద్దలు, మహిళలు, యువత అందరూ కూడా సంభ్రమాశ్చర్యాలతో ఈ వేడుకను చాలా ఆనందంగా తిలకిస్తూ ఉంటారు. కొత్త వారికి వింతల, పాతవారికి వేడుకల ఈ కనుమ పండుగ చాలా విభిన్నంగా అనిపిస్తూ ఉంటుంది. సాయంత్రం ఏడు ఇరవై నిమిషాల ప్రాంతంలో చిట్లాకుప్ప వేడిని పూర్తిగా తగ్గించుకుంటూ నెమ్మదిగా కరుగుతూ వస్తోంది. ఈ ప్రాంతం నుంచి ఇతర రైతులు అందరూ కూడా తిరిగి ఇంటికి పయనమవుతున్నారు. కొంతమంది మాత్రం సెల్ఫీలు తీసుకుంటూ లేజర్ లైట్ల కిరణాలు కూడా ఈ చిట్లాకుప్పపై ప్రసరింపడం ఇక్కడ చూడొచ్చు. మళ్ళీ ఇదే వేడుక చూడాలంటే మరో సంవత్సరం ఆగాల్సిందే అని అక్కడే ఉంటూ సరదా సంభాషణలతో ఆనందంగా చూస్తున్నారు. మేమేం తక్కువ అంటూ మేళాలు తాళాలతో పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ మరింత ఉత్సాహాన్ని అందిస్తున్నారు. సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాల ప్రాంతంలో ఇక అందరూ ఇంటి బాట పట్టారు. కొత్త సంవత్సరంలో మొదటి మూడు పండగలు గల కనుమ కూడా పూర్తయిపోయింది. ఇక మీరు కూడా ఇంటికి బయలుదేరండి, నేను కూడా నెమ్మదిగా కరిగిపోతున్నానులే అని చిట్లాకుప్ప చెప్పినట్లుగా అనిపించి మేం కూడా అక్కడి నుంచి తిరిగి ఇంటికి బయలుదేరాం. ఇతర రైతులు, అక్కడున్న యువత, మహిళలు, చిన్నపిల్లలు అందరూ కూడా ఆ గ్రౌండ్ని ఖాళీ చేసి ఇంటి బాట పట్టారు. భారీ శబ్దాలు చేస్తున్న ఈ మేళాలు వారు మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గేదే లేదని పుష్ప రేంజ్లో మరింత సౌండింగ్ చేస్తూనే ఉన్నారు. మరోవైపు అక్కడికి కాస్త దగ్గరలోనే పెళ్లి కాని ఆడపిల్లలు, ముత్తైదులు, కుటుంబ స్త్రీలు అందరూ కలిసి ఎల్లమ్మ తల్లిని ప్రత్యేకంగా అలంకరించి అమ్మవారికి విశేషమైన పూజలు చేయడం గమనించాం. తమ కుటుంబంలోని అందరూ బాగుండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేయడం ఇక్కడ నిజంగా విశేషం. ప్రతి ఒక్కరూ పూలు, పండ్లు, సువాసన ద్రవ్యాలతో ఆ ప్రాంతాన్ని చాలా ఉత్సాహవంతంగా మార్చారు. ఎల్లమ్మ తల్లిని మనసారా ఆరాధిస్తూ అక్కడ ఉన్న అందరూ తల్లికి ప్రత్యేకమైన హారతలు ఇవ్వడం నిజంగా చాలా ఆనందం కలిగిస్తుంది. నిజానికి అమ్మ లేనిదెక్కడా? ప్రతి హృదయంలో, ప్రతి అణువులో కూడా అమ్మ మనకు సాక్షాత్కారం అనిపిస్తుంది. మనస్సుతో చూడాలే కానీ జగమంతా జనులలో కొలువై ఉండేది ఎల్లమ్మ తల్లే కదా. రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల సమయం. ఇక అందరూ అక్కడ తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆ ప్రాంతాన్ని ఖాళీ చేస్తున్నారు. చిట్లాకుప్ప కూడా పూర్తిగా కరిగిపోయిన స్థితికి చేరుకుంది. ఇది ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై నాలుగు భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ మా సెలబ్రేషన్స్. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మరో కొత్త పల్లెతో ఈ వేడుకల్ని మళ్ళీ మనం చూద్దాం. అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Harsha nine T V. Thank you.